ఈ రోజుల్లో మహిళలు బయటికెళ్లారంటే చాలు భయంతో బయటికెళ్లిన ఆడపడుచు తిరిగి ఇంటికి వచ్చే వరకు వందల ఫోన్లు చేసుకుంటూ గుమ్మం వైపు కళ్ళు కాయలు కాసేలా చూస్తూ ఉండాల్సిన పరిస్థితి. అలాంటిది ఓ అమ్మాయి అర్ధరాత్రి ఒంటరిగా బయటికెళ్తే ఇక అంతే. అయితే ఇప్పుడు ఆగ్రాలో రీసెంట్గా జరిగిన ఓ సంఘటన గురించి తెలుసుకుందాం. నాలుగైదు రోజుల ముందు అర్ధరాత్రి ఆగ్రా పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. సార్, నేను సిటీకి కొత్తగా వచ్చాను. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. నాకు చాలా భయం వేస్తోంది. నాకు మీరే హెల్ప్ చేయాలంటూ నన్ను నా హోటల్ వరకు డ్రాప్ చేయగలరా అంటూ భయపడుతూ చెప్పింది. ఇక వెంటనే హెల్ప్ లైన్ టీం ఆమెకు ధైర్యం చెప్పారు. పోలీసులు వస్తారు, మీరు కంగారు పడకండి, మేము వచ్చే వరకు సేఫ్ ప్లేసులో నిలబడి ఉండండి అని చెప్పారు. అంతేకాకుండా ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకున్నారు. ఇక రెస్పాన్స్ టీం కూడా వెంటనే సిటీ పెట్రోలింగ్కు వెళ్లిన సిబ్బందికి ఫోన్ చేసి ఆమె వివరాలను పెట్రోలింగ్ వాళ్లకు ఇచ్చారు. దీంతో పెట్రోలింగ్ టీం మెంబర్స్ ఆమెకు ఫోన్ చేశారు. మీరు ఏమాత్రం భయపడవద్దు, ధైర్యంగా ఉండండి, మీ దగ్గరకే మేము బయలుదేరామని ఆమెకు ధైర్యం నూరిపోశారా పెట్రోలింగ్ పోలీసులు. కొద్ది నిమిషాల్లోనే ఆమె దగ్గరకు చేరుకున్నారు ఆ పోలీసులు. వైట్ షర్ట్, బ్లాక్ జీన్స్ వేసుకుని ఉన్న ఓ lady tourist Agra cantonment railway station బయట నిలబడి ఉంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు, తెలిసిన వాళ్ళు ఎవరూ అక్కడ లేరు. దీంతో వెంటనే ఆమె భయంతో ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ నెంబర్ అయిన డబల్ వన్ టూకి కాల్ చేసింది. ఆ పోలీసులు ఆమె దగ్గరకు వెళ్లి ఆమెను చూసి షాక్ అయిపోయారు. నిలబడి సెల్యూట్ చేశారు. దాంతో ఆ ఒంటరి మహిళ, కంగ్రాట్స్, మీరు టెస్ట్లో పాస్ అయ్యారు, నేను Agra assistant commissioner of police Sukanya Sharma అంటూ తన అసలు ఒరిజినల్ డీటెయిల్స్ రివీల్ చేశారు. అసలు ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ ఎలా వర్క్ చేస్తుందో టెస్ట్ చేస్తున్నా, ఈ పరీక్షలో మీరు పాస్ అయ్యారు అంటూ రెస్పాన్స్ టీమ్ అండ్ పెట్రోలింగ్ పోలీసులను ఆమె అభినందించారు. అక్కడితో ఆగలేదు ఏసీపీ సుకన్య శర్మ తిరిగి ఇంటికి వెళ్లలేదు. అక్కడి నుండి పోలీసులను పంపించి దగ్గరలో ఉన్న ఓ ఆటో డ్రైవర్ దగ్గరకు వెళ్లి తానెవరో చెప్పకుండా ఫలానా చోటుకు వెళ్ళాలి, ఎంత ఛార్జ్ అవుతుంది అని అడిగింది. అతను ఛార్జ్ ఎంత అవుతుందో చెప్పగానే కొంతసేపు సాధారణ మహిళలాగా బేరమాడింది ఆ డ్రైవర్తో. ఇక చివరకు ఆటో అయితే ఎక్కింది. ఆటో డ్రైవర్కి ఏమాత్రం అనుమానం రాకుండా తానొక టూరిస్టు లాగానే బిహేవ్ చేసింది. ఆటో డ్రైవర్తో మాట కలిపిన ఏసీపీ అసలు ఆగ్రాలో లేడీస్ సేఫ్టీ ఎలా ఉంటుంది అని అడిగి తెలుసుకున్నారు. ఇక ఆటో డ్రైవర్ కూడా తన ఆటోని తనని వెరిఫై చేశారని, త్వరలోనే డ్రైవర్ యూనిఫామ్ వేసుకొని ఆటో నడుపుతానని సమాధానమిచ్చాడు. ఆ తర్వాత అతను ఏసీపీ సుకన్య శర్మను సేఫ్ గా డ్రాపింగ్ ప్లేస్ లో దింపేసి డబ్బులు తీసుకుని వెళ్లిపోయాడు. కానీ అతనితో పాటు ప్రయాణించింది ఆగ్రా ఏసీపీ అని అతనికి కూడా తెలియదు. ఇక మహిళల సేఫ్టీ విషయంలో అర్ధరాత్రి పూట ఇటు ఎమర్జెన్సీ సపోర్ట్ సిస్టమ్ను అటు ఆటో వాలాలను టెస్ట్ చేసిన సుకన్య శర్మపై డిపార్ట్మెంట్తో పాటు సామాన్య ప్రజలు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. మహిళల భద్రత విషయంలో సుకన్య శర్మది సరైన మొదటి అడుగు అని, అర్ధరాత్రి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు పోలీసులు సామాన్యులుగా మారాలని social activities Deepika Narayan Bharadwaj tweet చేశారు. దీంతో ఒక్కసారిగా ఏసీపీ సుకన్య శర్మ లైమ్ లైట్లోకి వచ్చేశారు. దీంతో సుకన్య టాక్ ఆఫ్ the మీడియాగా మారారు. ప్రస్తుతం సుకన్యకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే మన దేశానికి స్వాతంత్రం వచ్చి దశాబ్దాలు గడుస్తున్నా మహిళా రక్షణ విషయంలో ఇంకా వెనకబడే ఉన్నాం. ఎన్ని చట్టాలు తెచ్చినా మహిళలపై అఘాయిత్యాలు ఆగటం లేదు. కఠిన చట్టాలు అమలు చేస్తున్నా రేపిస్టులు, హంతకులు ఏమాత్రం భయపడకుండా దారుణాలకు తెగబడుతున్నారు. ఇటువంటి టైంలో అర్ధరాత్రి సాయం కోసం మహిళ ఫోన్ చేస్తే అసలు పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఆటో డ్రైవర్స్ ఎలా బిహేవ్ చేస్తారు అనేది తెలుసుకోవటం కోసం ఏసీపీ సుకన్య చేసిన ప్రయత్నం నిజంగా అభినందించదగ్గదే. ఏసీపీ సుకన్య గారి లాంటి వారు మన సమాజానికి ఎంత అవసరమని మీరనుకుంటున్నారు? అలాగే ఏసీపీ సుకన్య గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసి ఇలాంటి మరెన్నో interesting రియల్ లైఫ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.